తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులు దాదాపు 60,000 మంది 12,769 గ్రామ పంచాయతీలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రతినిత్యం మల్టీపర్పస్ వర్కర్గా గ్రామాలలో సేవ చేస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు 2024 నుంచి 2025 వరకు సంవత్సరం కాలం పెండింగ్ వేతనాలు అమలు చేయాలని ధర్నాలు చేస్తే తప్ప ఇందిరా పార్కులో 4 ధర్నాలు, జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు, ఎంపీడీఓ కార్యాలయం ముందు అనేక ధర్నాలు చేస్తేనే తప్ప పెండింగ్ వేతనాలు రాని పరిస్థితి ఉంది. ఈ రకంగా గ్రామ పంచాయతీ కార్మికులు దుర్భర పరిస్థితుల్లో జీవిస్తున్నారు. ఇటువంటి తరుణంలో గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులు కరెంటు స్తంభాల వల్ల మరణించడం జరిగింది. దాదాపు రఘునాథపల్లి మండలం మేకలగట్టి గ్రామ పంచాయతీలో నాగరాజు అనే కార్మికుడు, పాయాపూర్ మండలంలో గ్రామ పంచాయతీ వెంకటేశ్వర్లు అనే కార్మికుడు, ఆదిలాబాద్ జిల్లా తాంసి మండలం సావర్ల గ్రామ పంచాయతీ కార్మిక కార్యాలయంలో ప్రభాకర్ అనే కార్మికుడు, ఈ ముగ్గురు కార్మికులు ఇలా ఏప్రిల్ నెలలోనే చనిపోవడం జరిగింది. మెడకు ఉరితాడులుగా బిగించబడ్డ గ్రామ పంచాయతీ మల్టీపర్పస్ వర్కర్ విధానం వల్లనే నష్టం జరుగుతుంది. కాబట్టి ఇవాళ గ్రామ పంచాయతీ కార్మికుడు ప్రభాకర్ చనిపోయిండని అక్కడున్న గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఆదిలాబాద్ జిల్లా నాయకత్వము శవాన్ని వేసి ధర్నా చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వము పంచాయతీ కార్యదర్శి, జిల్లా పంచాయతీ అధికారి చొరవ చూపి వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. విధులకు ఆటంకం పరుస్తున్నానని వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. గ్రామ పంచాయతీ కార్మికుడు చనిపోయి కుటుంబము అనాథ అవుతుంటే తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం 50 లక్షల రూపాయల ఎక్స్గ్రేసి వేయాలని డిమాండ్ చేస్తుంటే వీళ్ళని అరెస్ట్ చేయడం చాలా దారుణం. మేము పూర్తిగా సిఐటి యూనియన్ నుంచి ఖండిస్తున్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం మల్టీపర్పస్ వర్కర్ విధానం వల్ల అనేక మంది కార్మికులు చనిపోతున్నారు. కాబట్టి రేపు రాష్ట్రం మొత్తం గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులందరూ మండల కార్యాలయాలలో నిరసన కార్యక్రమాలు చేపట్టాలి, ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి, ప్రభాకర్ కుటుంబానికి 50 లక్షల ఎక్స్గ్రేసియా ప్రభుత్వమే ప్రకటించాలి, వారి కుటుంబాన్ని ఆదుకోవాలి, వారి కుటుంబం ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, వాళ్ళ పిల్లల చదువులను ప్రభుత్వమే భరించి చదివించాలని డిమాండ్ చేస్తూ రేపు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చాం. రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్యనే ప్రజాభవన్ కార్యక్రమం చేసినప్పుడు గ్రామ పంచాయతీ కార్మికుల పెండింగ్ వేతనాలు అయితేంది, ఆన్లైన్ విధానం అయితేంది, మల్టీపర్పస్ వర్కర్ విధానం అయితేంది, తదితర ఇన్సూరెన్స్ సౌకర్యం అయితేంది, తదితర డిమాండ్ల కోసం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు 25వ తారీఖు నాడు చర్చలకు పిలుస్తారని హామీ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం సిఐటియు తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ వర్కర్స్ యూనియన్ కమిటీని తక్షణమే చర్చలకు పిలిచి ఈ న్యాయమైన డిమాండ్లను అమలు చేస్తూ పంచాయతీ కార్మికులు నష్టపోకుండా ఆదుకోవాలని కోరుతున్నాము. ఇట్లు చాగంటి వెంకటయ్య, యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.